దట్ ఇది అన్నప్పుడు, అఫ్ కోర్స్ ప్రదీప్, నేను ప్రీ రిలీజ్ గెస్ట్గా కానీ ఇట్లా అన్నిటికంటే I spend time, మనం సరదాగా ఒక ప్రమోషనల్ వీడియో చేద్దామా అని అడిగా.
ఓ, ఆయనే ప్రపోజ్ చేసి.
సో ఆయన అన్నారు, ఏం చేయగలను చెప్పు, నేను ఏం చేద్దాం నీకు, నాకు అక్కడమ్మ ఇక్కడ ఏం చేయాలి నేను, what can I do అని అడగడం.
ఓ.
I think నాకు ఫర్ ఎవర్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సెంటెన్సెస్ ఆ సౌండ్ చెవులో. He's somewhere else sir, he's a global star, he's mega power star he's.
Yes Yes,
అలాంటి వ్యక్తి ఈ సినిమాని అంటే మాకు అనిపించింది ఏంటంటే సినిమా వీటిలన్నిటికీ అతీతంగా ఆయనకున్న ప్రేమ, సో that comes out. నేను చేస్తున్న వర్క్ మీద కూడా షిఫ్ట్ అయింది. అరే భలే ఎలా ఎంచుకున్నావు, నేను ఏం చేద్దాం నువ్వు చెప్పు, ఆయన ఇదే సెంటెన్స్ అడిగింది, ఏం కావాలి ఏం చేద్దాం, ఎనీథింగ్ టెల్ మీ ప్రదీప్ అన్న. సరే వీడియో విషెస్ కానీ వీడియో బయట కానీ ఏమైనా ప్లాన్ చేద్దాం, డన్ సార్. సరే ఒక పని చేయండి, మీరు ప్రమోషన్స్ అన్నీ చాలా సరదాగా చేస్తున్నారు కదా, నాకు కూడా ఒక కాన్సెప్ట్ అని చెప్పండి, ప్లాన్ చేద్దాం. ఇమ్మీడియట్ అసలు ఇంకా మా బుర్రలన్నీ బయటికి తీసుకొచ్చి మావి, then we made that skit, ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసాము. Then immediate సత్యాన్ని అడగడం, సత్య ఇలా ఇలా వెళ్ళాను, రైట్ డార్లింగ్ చేద్దాం మనం అని. సో ఆయన షూట్ బిజీలో ఉన్నారు, షూట్ తర్వాత ఆయనకి ఇంకో 2-3 అపాయింట్మెంట్స్ ఉన్నాయి ఆ రోజు, అవన్నీ ఫినిష్ చేసుకుని మేము వెయిట్ చేస్తున్నాం. ఇంకా ప్రెషర్ పెట్టలేము సార్, అడగలేం కదా ఒకసారి.
correct correct.
But ఆయన ఫోన్ చేసి, ప్రదీప్ నేను ఇంటికి రీచ్ అవుతాను, ఇంటికి రీచ్ అయిన తర్వాత I let you know, ఇంటికి వచ్చేసేయండి అని. ఇంకా గాల్లో ఉన్నాం మేమంతా. సార్ డైరెక్ట్ ఫోన్ చేసి చెప్పగానే ఇంకా డైరెక్ట్ అష్యూరెన్స్ దొరికింది కదా సార్.
అవును,
ఇప్పుడు టీం ద్వారా నుంచో మేనేజ్మెంట్ తరఫు నుంచో వెయిటింగ్లో ఉన్నాం అనుకోండి, సార్ని అడిగారా, సార్ ఏమన్నారు, చేయొచ్చా అని అడుగుతూ ఉండాలి. బట్ ఇది డైరెక్ట్ ఆయన చరణ్ గారు ఫోన్
ఆయనే ఓపెన్ చెక్ ఇచ్చారు మీకు.
చేసి, డల్లింగ్ నేను ఇట్లా ఇలా వెళ్తున్నా, ఇంటికి వెళ్తున్నాను, షూట్ లేట్ అయింది, నేను కొంచెం ఫ్రెష్ అవగానే let you know, వచ్చేసేయండి ఇంటికి, ఈ లోపల మీరు రెడీగా వచ్చేసేయండి. అండ్ ఆయన చెప్పిన మాట ప్రకారం ఇంటికి వెళ్ళిన ఒక పావు గంట 20 నిమిషాలకి ఫోన్ వచ్చింది నాకు, ప్రదీప్ బయలుదేరిపో వచ్చేసేయని. సో వచ్చిన తర్వాత సార్ ఇంకా మా వాళ్ళు సెటప్ ఇదంతా చూస్తున్నారు ఇలా place. We spent a beautiful time with him. Klin Kaara గారు అందరూ ఉన్నారు.
ఓ,
సో ఆయన అంత చక్కగా కూర్చోబెట్టి మాట్లాడడం, కబుర్లు, ఏంటి సిచ్యువేషన్ ఏంటి, బయట ఏం జరుగుతుంది, ప్రమోషన్ స్ట్రాంగ్ ఉన్నాయి, అందరికీ తెలిసింది సినిమా, ఇలా అన్ని కబుర్లు చెప్పి ఆయన గురించి చెప్పి, నెక్స్ట్ ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, ట్రిప్ వెళ్తున్నారు, మ్యారేజ్, ఇవన్నీ విషయాలు మాట్లాడుతుంటే అంటే I think somewhere the bonding came out sir. Rather than నేను వెళ్ళడం, చరణ్ గారు మా సినిమాని ప్రమోట్ చేయడం అని అడగడం వేరు.
It It naturally happened.
That bonding came out. That bonding came out and that love what he has, నా మీద ఏదైతే ఆయనకి ఆ ప్రేమ ఉందో అది ఈ వీడియో ద్వారా బయటకు వచ్చింది.
Yes.
That importance what he gave. And దాని తర్వాత షూట్ చేస్తున్నప్పుడు ఇది ఓకేనా, మళ్ళీ చేద్దామా, బాగానే వచ్చిందా, చూసుకోండి, మీకు ఓకే కదా, వర్కౌట్ అవుద్దా ప్రదీప్, బాగానే వచ్చిందా, ఇది అడగడం, ఈ కన్సర్న్ చేయడం చాలా rare sir.
Yes.
It's a rare quality, it's a golden quality.
Yes, అది చిరంజీవి గారికి ఉన్న క్వాలిటీ.
బ్లడ్ అని.
ఎస్, ఎందుకంటే చిరంజీవి గారు ఎంతమందిని ఎంకరేజ్ చేస్తారు. ఒక సినిమా రిలీజ్ అయ్యి చిన్న టీమ్స్ బాగా చేస్తే పిలిచి ఇంటికి వాళ్ళందరినీ అప్రిషియేట్ చేసి.
అవును sir.
Yes.
Pure gold sir.
Yes, Ram Charan has that legacy. Yes, is endowed with such a great legacy which Chiranjeevi garu constituted in his life. That's అంటే పైగా అప్పుడే పెద్ది ఆ గ్లింప్స్ రిలీజ్ అయింది.
3 days అయింది, 2 days అయింది.
3 days తర్వాత ఇమ్మీడియట్గా ఇది. అసలు ఒక్కసారి మీ ఇది ఎలా లేచిందంటే ఒక పక్కన పెద్ది దాంతో.
తెలుగు మాట్లాడే వాళ్ళందరూ ప్రపంచవ్యాప్తంగా కాలింగ్ బెల్ కొట్టి మేము వస్తున్నాం అని చెప్పేసింది సార్.
That's great great stroke.
ఆయన ఇచ్చిన
పవర్ఫుల్ స్ట్రోక్.
ఆయన హనుమంతుడు వస్తారు కదా సార్, ఇట్లా టక్కన లేపి తీసుకెళ్ళినట్టు ఆయన.
దాంట్లో
ఆల్వేస్ గ్రేట్ఫుల్ టు రామ్ చరణ్ గారు.
రామ్ చరణ్. అండ్ ఇంకా మాట్లాడడానికి ఇప్పుడు నీ పర్సనల్ లైఫ్కి వచ్చాక ఇలాంటి మూమెంట్స్, అంటే ఇంత మంచి మూమెంట్స్ని లైఫ్లో ఓకే ఫాదర్తో మదర్తో షేర్ చేసుకుంటాం, ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాం, బట్ బెటర్ హాఫ్తో చేసుకున్న షేరింగ్ కానీ లేకపోతే బెటర్ హాఫ్ చేసుకునే షేరింగ్ కానీ అది something very out of the world అది.
Yes sir.
Are you not missing that, Pradeep?
I'm not missing sir, I'm waiting for it. So that waiting is still existing కాబట్టి ఆ వెయిటింగ్ నాలో ఎనర్జీని పెంచుతుంది.
అంతే.
అంటే ఆశ ఉంటుంది కదా, okay I have a better future, okay now సంపూర్ణంగా పూర్తిగా how I enjoyed my school life, how I enjoyed my college life, how I'm enjoying my work life. So definitely with my partner లేకపోతే నెక్స్ట్ ఏం జరుగుతుందా నా లైఫ్లో.
Better future, better half.
Yeah, so I'm anticipating, I'm excited. So that definitely ఇది ఎలా అయితే బాగుందో ఈ జర్నీ, అది కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుందని నాకు నమ్మకం ఉంది.
Nothing has been initiated.
Nothing has initiated. So ఈ ప్రస్తుతానికి అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయే నా వైఫ్, నా గర్ల్ ఫ్రెండ్, ఆ సినిమా it's.
కానీ వెరీ డిఫికల్ట్ కదా ప్రదీప్, Being in such a limelight in media to be yourself.
ఎందుకు sir?
నాకు నేనే, మీకు మీరే అన్నట్టుగా ఉండడం కూడా చాలా కష్టం.
<laughs>
Nothing is operating from the other side. I love you నిన్ను చెప్పేవాళ్ళు కానీ, లేకపోతే నువ్వు చెప్పేవాళ్ళు కానీ, it is very what you call, it is very surprising being నీలాగా లైమ్ లైట్లో ఉన్న కుర్రాడు అండ్ పైగా మొత్తం అంతా డైమెన్షన్స్ అన్నీ మార్చేసి నువ్వా నేనా అన్నట్టుగా తయారై బస్తీ మీద సవాల్ అన్నట్టుగా నిలబడ్డావు నువ్వు ఇప్పుడు.
లేదు సార్, అదే లేదు.
అంటే అన్బిలీవబుల్, ఇన్క్రెడిబుల్ థింగ్ అది. నువ్వు దాచైనా దాచేస్తుండాలి, లేకపోతే సంథింగ్.
సార్ సార్ దాచేది లేదు sir. Back to back I was lucky, I'm busy, so I was more on to work. And నేను వన్స్ వర్క్ అవుట్ అయిన తర్వాత పర్సనల్ లైఫ్ ఎప్పుడు పర్సనల్ లైఫ్గానే ఉంచుకున్నాను, ప్రొఫెషనల్ లైఫ్ ఎప్పుడు ప్రొఫెషనల్గా ఉంచుకున్నాను. నేను రెండు ఎప్పుడు కలపలేదు సార్, నేను ఇప్పటికీ కలపలేదు నేను. సో లేకపోతే నాకు ప్రొఫెషనల్ లైఫ్లో ఎనర్జీ ఉండదు సార్. మొత్తం అదే ఉంటే ఇదే రెండిట్లో ఒకటి బోర్ కొడుతుంది.
ఎస్,
సో పర్సనల్ లైఫ్ ఎగ్జైటింగ్గా ఉండాలి అంటే ప్రొఫెషనల్ లైఫ్ అందులోకి వెళ్ళకూడదు సార్, స్పెషల్
అవును, రెండు సెపరేట్ సెపరేట్గా లేకపోతే ఎలాగా ఇప్పుడు ఇంత పెద్ద స్టార్స్ అందరూ ఎట్లా మేనేజ్ చేస్తారు కదా.
అంతే కదా sir. So I'm happy what I'm doing now and I'm happy how I'm now.
And we are not happy for what you are not doing.
Soon you will be happy sir.
<laughs>
<laughs>
Good good. అదే
అన్ని మంచి పనులు జరుగుతాయి లైన్లో.
అదేలే అదేలే.
Yes sir,
ఫాదర్ మదర్ చాలా హ్యాపీయా?
yes sir, very
ఎందుకంటే నువ్వే కదా ఏదో ఇంటర్వ్యూలో చెప్పావు, అటు 7 తరాలు ఇటు 7 తరాలు మన ఇంట్లో రంగేసుకున్నదే లేదురా నాయనా ఎవరును, నువ్వేమిట్రా నాయనా అని ఇంట్లో అన్నారని నువ్వు ఎందులో మాట్లాడినావు
<laughs> ఉంటారు అనమాట. అసలు ఇటు వస్తా అన్నప్పుడు కూడా షాక్ అవుతారు కదా.
కదా.
But
middle class life settlement కోరుకుంటారు కదా, అది నువ్వు వాళ్ళని భయపెట్టావా ఏ టైంలోనైనా?
డెఫినెట్లీ లేదు సార్, వాళ్ళకి అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి చూసారు కదా, వాళ్ళకి అలవాటు అయిపోయింది.
భయం అలవాటు అయిపోయింది,
వీడు తిన్న ఉన్నాడు ఎలాగో, వీడు కోతే ఎలాగో. సో వాళ్ళే అడ్జస్ట్ అయిపోయారు సార్.
భయం అలవాటు, అదే అర్థమైంది
<laughs> నిన్న కూడా మా బాబాయిలు, పిన్నిలు, అత్తలు అందరూ సినిమా చూసి డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నారు.
కదా.
సో అందరూ ఆల్రెడీ నిన్న అందరూ చూస్తారు. చూసి వాళ్ళందరూ చెప్పడం, వాళ్ళు చెప్పే విధానం, వాళ్ళకి ఎలా నచ్చిన సినిమా, అందరికీ సర్ప్రైజ్ సార్ ఈ సినిమా. ఎవరు ఇంత ఇంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎస్,
యూజువల్లీ మనవాడి సినిమా వస్తుంది, ఓకే చూద్దాం, సరదాగా ఉంటుందిలే, పర్లేదులే, చూడదగిన సినిమా అయి ఉంటుంది అని అనుకుంటారు.
అంతేగా.
చుట్టాలని కాదు, ఫ్రెండ్స్ కూడా, ఫ్యామిలీస్ కూడా.
నీ ప్రాబ్లం ఏంటంటే మీ అత్తలు, మీ మామయ్యలు, మీ బాబాయిలు, మీ పిన్నులు కాదు, అసలు you are more into more families, more families, n number of families.
నాది పెద్ద కుటుంబం.
పెద్ద కుటుంబం, జగమంత కుటుంబం అన్నది అని పాటలాగా.
Yes sir,
and so ఇంతమంది తాలూకా దృష్టి, కళ్ళు, ఏకాగ్రత, అటెన్షన్ అన్నీ నీ మీద ఉన్నాయి.
అన్నీ సార్.
అంటే మన ప్రదీప్ ఏం చేస్తాడు ఎలాగని.
Yes sir.
ఇన్ఫ్యాక్ట్ నేను కూడా థియేటర్కి అలాంటి ఒక దీనిలోనే వెళ్ళా. అసలు ఇంత కష్టపడి చేసాడు సినిమా, అసలు ఎలా ఉందో ఏంటో, అంత ఎక్స్పెరిమెంటల్గా ఉంది. ఓ పక్కనేమో రామ్ చరణ్ గారు అసలు దుమ్ము లేపేశాడు ఆయన. ఇదంతా అనుకుని వెళ్ళేసరికి అసలు such a hilarious drama with fantastic aesthetics. ఆ సీన్ ఇప్పటికీ మర్చిపోను. మీరు మేడ మీద ఇద్దరు మాట్లాడుకుంటుంటే అమ్మాయి జరిగి జరిగి వెళ్ళిపోతుంటుంది చూడు, ఒక సీన్.
Yes sir.
ఎంత బాగుందో నిజంగా, poetry, sheer poetry.
Thank you sir, thank you.
And నీ టేస్ట్ అను లేకపోతే నీ తాలూకా యాటిట్యూడ్ అను, what ever cinema అంటే లేదా పెర్ఫార్మింగ్ ఆర్ట్ మీద నీకుండే ఇమోషనల్ కనెక్ట్, అది నిన్ను చాలా హైట్స్కి తీసుకెళ్ళాలని, నువ్వు అనుకున్న ఆలోచించుకుంటున్నవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద పళ్ళు నీకు ఒళ్ళో పెట్టాలని
Thank you sir.
కోరుకుంటూ నీ సూపర్ స్టార్డమ్ ఇంకా సినిమా ఇండస్ట్రీలో కూడా బాగా రైజ్ అవ్వాలి అని మా హిట్ టీవీ ప్రేక్షకుల తరఫున అండ్ మా తరఫున కూడా చాలా గట్టిగా కోరుకుంటున్నాం Pradeep.
Thank you. Thank you sir, thank you so much for the lovely support. Thank you.
All the very best.
Thank you sir, thank you.
ఇది మన ప్రదీప్. మన ప్రదీప్ అని ఎందుకన్నానంటే ఆయన is never separate from our families, is always amongst our families. మన కుటుంబంలో తను కూడా ఒక సభ్యుడిగానే దాదాపుగా 15 ఏళ్లుగా టెలివిజన్తో పాటు మనతో పాటు మిక్స్ అయిపోయాడు లైఫ్లో. కాబట్టి తన సక్సెస్ని మనం అందరం ఎంజాయ్ చేయగలిగేది అండ్ తను ఎప్పుడూ సక్సెస్ కావాలని కోరుకునే ఒక పర్సనాలిటీ ప్రదీప్. కాబట్టి God bless him with lot many landmarks and milestones in his career. Thank you watching.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.